ఈ పక్కన ఉంటాడు. ఇది బ్యాటు, ఇది స్టేషన్, దీని బొమ్మ ఉండిపోతుంది. ఇది యాంటీనా అంటే స్టక్ అయిపోయింది. జీవితంలో మనకి ఎక్కువగా మనతో గడిపిన వస్తువుల్లో ప్రధానంగా రేడియో ఒకటి. ఈ రేడియో అనేది 1890 సంవత్సరంలో ఇటాలియన్ దేశస్థుడు గుగుల్మో మార్కోని అని చెప్పేసి ఇటాలియన్ దేశస్థుడు ఆయన ఈ రేడియోను మొట్టమొదటిగా కనుక్కోవడం జరిగింది. మరి తర్వాత 2011వ సంవత్సరంలో మరి అంతర్జాతీయ సంస్థ వారు దీన్ని రేడియో దినోత్సవంగా పెట్టుకోవాలని చెప్పేసి ఏర్పాటు చేస్తే 2013లో అంతర్జాతీయ సంస్థ దీన్ని ఆమోదించడం జరిగింది రేడియో దినోత్సవంగా, అంతర్జాతీయ రేడియో దినోత్సవంగా ఫిబ్రవరి 13న మరి ఈ రేడియో దినోత్సవంగా ప్రపంచం అంతా కూడా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా మనకి పేద కుటుంబాల నుంచి ధనిక కుటుంబాల వరకు కూడా 200 సంవత్సరాల నుంచి కూడా ఈ రేడియోను ప్రచార సాధనంగా, వినోద వస్తువుగా మనం వాడుకుంటూ వచ్చాం. వ్యవసాయం చేసుకునేవాళ్ళు, వ్యాపారం చేసుకునేవాళ్ళు, స్థితిమంతులు, పేదవాళ్ళు, అన్ని వర్గాల వారు కూడా ఎంత చిన్న స్థాయి వాళ్ళైనా సరే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఈ రేడియోను మరి కాలక్షేపంగా కానీ ప్రచార సాధనంగా కానీ ఉపయోగించుకునేవారు. మరి అప్పట్లో ఇప్పుడున్నటువంటి అన్ని కళలు కూడా మన రేడియో ద్వారాగా పాటలు వినడం కానీ, వార్తలు వినడం కానీ, ఈ టైంకి ఈ ప్రోగ్రాం వస్తుందని ప్రతి వాళ్ళు కూడా తమ పనులు తాము చేసుకుంటూ ఉండేవారు. మరి మధ్యాహ్నం వేళల్లో ఈ ప్రోగ్రాం వస్తుంది, రాత్రి వేళల్లో మనకి వార్తలు వస్తాయి. ప్రతి దాన్ని కూడా రేడియో ద్వారానే మనం అనుకరించేవాళ్ళం. అటువంటి రేడియో ఇవాళ వచ్చినటువంటి సాంకేతిక పరంగా ఇంకా అభివృద్ధి చెంది మనం టెలివిజన్, టీవీలు, ఇంకా అక్కడి నుంచి దాన్ని అనుకరిస్తూ అనేక రకాలైనటువంటి సెల్ ఫోన్లు ఇవన్నీ రావడం వల్ల కొంచెం రేడియో వెనకపడిపోయి రేడియోని మర్చిపోయాం. మరి ఈ సందర్భంలో కనీసం మనకి ఇన్నాళ్ళు కూడా మనతో జీవనం గడిపినటువంటి ఆ రేడియోను ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పేసి అంతర్జాతీయ రేడియో దినోత్సవ సందర్భంగా ఈరోజు మేము తాడేరు రోడ్లో ఉన్నటువంటి మా మహేంద్ర గారు ఈ వస్తువులన్నీ కూడా జాగ్రత్త పెట్టి ఒక ఎగ్జిబిషన్ కింద పెట్టారు. ఆయన దగ్గర చాలా తక్కువగా మనం ఇంతకాలం వాడిన రేడియోలన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేసి మూల పడేశారు. అటువంటి రేడియోలు నేను చాలా భద్రపరిచారు. ఈ సందర్భంగా వారికి రేడియోను గుర్తు చేసుకుంటూ ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మంగతోటి మహేంద్ర గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా సరే మనతో గడిపిన వస్తువును ప్రతిదాన్ని కూడా తీపి గుర్తులుగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మానవుని జీవితంలో రేడియో అనేది ఒక పార్ట్గా మనం ప్రతి వాళ్ళు గురించుకోవాలని చెప్పేసి ఈ రేడియో ఎవరైతే తయారు చేశారో మార్కోని ఆయన కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఒక్కొక్కటి ఒక్కొక్కరు కనిపెడితే మరి ఇటువంటి వస్తువులను వాటిని ఆధారంగా చేసుకుని ఇవాళ సాంకేతిక పరంగా అన్ని రంగాల్లో కూడా మనం అభివృద్ధి చెందినాం, ప్రచార సాధనంగా ఉపయోగించుకున్నాం. ఒకప్పుడు ఈ రేడియో ద్వారానే వ్యాపార ప్రకటనలు కానీ వినసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకన్నా ముందు తరం ఉన్నటువంటి మన తాతలు కానీ అమ్మమ్మలు కానీ అవ్వలు కానీ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర నుంచి రేడియో గురించి కొన్ని విశేషాలు మనం కూడా ఇప్పుడున్న తరం వారికి తెలియదు. ఎందుకంటే ఇప్పుడున్న తరం వారికి ఎవరికి కూడా రేడియో గురించి ప్రస్తుతం తిరిగేటువంటి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలామందికి తెలియదు. ఒక 50 సంవత్సరాల లోపు అయిపోయింది. 40 ఒక 30 ఏళ్ల క్రితం అయితే మొత్తం రేడియోని మర్చిపోయారు. అటువంటి తీపి జ్ఞాపకాలు మనకున్నటువంటి మన తాతల ద్వారా కానీ మన తండ్రుల ద్వారా కానీ తెలుసుకోవాలని చెప్పేసి ప్రపంచ అంతర్జాతీయ రేడియో దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అల్లూరు శ్రీను గారు చెప్పిన దాన్ని బట్టి మాకు చాలా సంతోషం వేసింది. పాత జ్ఞాపకాలు అనేవి అసలు ఎవరికి తెలియట్లేదు. ఇవి అంతా రన్నింగ్ ప్రపంచం అయిపోయింది. ఎవరికి అసలు పాత ఒక రేడియో ఉంది, దాని గురించి మనం ఆ రోజుల్లో టెక్నాలజీ, వార్తలు, న్యూస్, తుఫాను వచ్చిందని ఏదైనా సరే ఒక ఇంట్లో ఒక చిత్రలహరి వస్తుంది మాట్లాడుకోవాలి, ఒక పాటలు వస్తున్నాయని చెప్పేసి అందరూ రేడియో దగ్గరకు వచ్చి కూర్చునేవారు. మా ఇంట్లో కూడా చాలా పెద్ద రేడియో ఉండేది. మేము మా చిన్నతనంలో ఆ రేడియో దగ్గర కూర్చొని ఆ వచ్చి పాటలు అవి వింటూ వాటి గురించి కథలు కథల కింద చెప్పుకునేవాళ్ళం. స్కూల్ నుంచి రాగానే మాకు వచ్చి ఫస్ట్ పని అదే ఉండేది. మొత్తం పెద్దలందరూ కూడా అక్కడ కూర్చోబెట్టి, రే అందులో పాట వస్తుంది నువ్వు వినరా అని చెప్పేసి అనేవారు. రేపొద్దున భావితరాల కోసం మీకు మంచి జరగాలంటే ఇందులో ఒక మంచి న్యూస్లు వచ్చేవి, వ్యవసాయం గురించి కానీ, లేకపోతే సాంకేతిక అభివృద్ధి గురించి కానీ, లేకపోతే పొలిటీషియన్స్ ఇప్పుడున్న దాని గురించి కానీ ఎలా చేయాలి అన్న దాని గురించి బాగా చెప్పేవారు. అవన్నీ ఈయన ఎప్పుడైతే రేడియో గురించి చెప్తున్నారో ఇవన్నీ విన్న తర్వాత అవన్నీ ఒకసారి మా మెమరీలోంచి రీల్లాగా వచ్చి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. దానికి మరొకసారి అల్లూరు శ్రీను గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.